Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. తుఫాన్ సహాయక చర్యల్లో గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే, తుఫాను ముందస్తు చర్యలు మాత్రమే కాకుండా తుఫాను తీవ్రం దాటాక కూడా గొట్టిపాటి లక్ష్మి విశ్రాంతి లేకుండా శ్రమిస్తుంది అనడంలో సందేహం లేదు. దర్శిపట్నం శివాజీనగర్లో పూరి గుడిసెలో నివసిస్తున్న వారికి బ్లూ మూన్ రెస్టారెంట్ వారి సౌజన్యంతో మధ్యాహ్న భోజనం ప్యాకెట్లు గొట్టిపాటి లక్ష్మి ప్రజలకు పంపిణీ చేశారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూటమి ప్రభుత్వం పరిష్కరిస్తుందంటూ, ఇది ప్రజా ప్రభుత్వం అంటూ, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నేనున్నా అంటూ ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Napisetti Pichaiah, market yard chairman Daram Nagaveni Subbarao, Darsi పట్టణ పార్టీ అధ్యక్షుడు పుల్లల చెరువు చిన్న మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ట్రైన్కి రండి, వర్షం వస్తుంది లేదా? ఇస్తారు, ఇస్తారులేమ్మా. మళ్ళీ మీకు ఇస్తారు, పిల్లలకు కూడా ఇస్తారు. ఉన్నాయమ్మా, పిల్లలకు కూడా ఇస్తారు. రామాంజన్న. ఓకే సార్.